అమ్మ వచ్చేసి అలా పెద్ద పనే పట్టుకుంది. అందాం చూద్దాం రండి, చూపిస్తా.
వాసన వస్తుంది. పేపర్ ఎత్తుకొని
జరగ కూర్చుందాము. బా ఏందయ్యా
చేపలు.
చేపలా?
హాయ్ అండి.
చెప్పులు ఎంత నువ్వు మళ్ళీ తీసుకొచ్చి ఏడేస్తావా?
నాకేం తెలుసు నువ్వు ఏడొచ్చి కూర్చుంటావని.
Hello guys, Bujji from Chennai.
అదే
అదే
Bujji from Chennai.
కాదు,
Bujji from Chennai.
నేను చెప్తాను నేను చెప్తాను హాయ్ అండి, Bujji from Chennai. Good evening.
అబ్బా, good evening, good evening friends. మా అమ్మ అయితే చేపలు క్లీనింగ్ అయితే చేస్తుంది. ఏం చేపలో చూడండి ఒకసారి మీరు.
చాలా
సో చూడండి ఫ్రెండ్స్, ఏం చేపలు ఏం చేపలు అయ్యా?
కరామీన్ అంట, కరామీన్ కొరామీన్ ఏంది
నీకొచ్చి కరామీన్ అంట. మరి ఏం
ఇది షార్ప్ కత్తి.
రంపం లాగా ఉంటుంది ఆ కత్తి.
పడుతుంది తినేటప్పుడు ఎలా తింటావు?
తినేటప్పుడు అంటే అది బాగా చేతి కదుక్కోండి.
చేపలు
అదే అది వేరే చేపలాగా ఉంది, ముందు చేసిన చేపల అది వేరేది, ఇది వేరేది.
ఇది వేరే, దీని తోలు అది కుక్కు ఉండదు దానికి. ఈ రెండు చేపలు వేరే.
ఆ రెండు చేపలు వేరే. ఈ
అవి రెండు అవి రెండు అవి రెండు.
మనం దూరం పోతా.
ఈ మొన్న తెచ్చినట్టు రాత్రి కూర చేయలే నువ్వు.
అయ్యే ముళ్ళులు ఎక్కువ.
ఇవి చూడు, ఏంచితే ముళ్ళు ఉండవు, ఏముండవు.
అయితే అయితే ముళ్ళు చూసుకోలేకలేమో.
మరి ఇప్పుడు ఏంది కూరకా దేనికి?
ఇది చేయొచ్చు కూర, ఇది ఈ కూర, ఈ రెండు ఏమో ఫ్రై చేయి. లేకపోతే మొత్తం వేసుకోవాలంటే మొత్తం వేసుకున్నాను.
ఇప్పుడు ఏం చేస్తున్నావు IT?
అయితే చార్జ్ అయితే బాగుంటది
ఏమి సంగతి చేసుకున్నాం అనుకున్నా. సరేలే, నువ్వు పప్పు కూరకు పో
పప్పు అయినా కానీ ఇప్పుడు మరి కూర ఫ్రైయా?
కూర.
వేయించుతుందిలేమే.
సో ఇప్పుడు వచ్చేసి పప్పు ఆల్రెడీ చేసిందంట రిప్కా. ఇంకా ఫ్రై చేసుకోవటం, పప్పులేకైతే వేయించుకొని తినొచ్చు.
ఒక్కొక్కరు చేస్తున్నా.
సో ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ అయితే చూద్దాం. దాని తోకలు ఈకలు అన్నీ కట్ చేసుకోవాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న ఈకలు ఉంటాయి పైన పక్కన రెక్కలు ఆడ కొన్ని ఉంటాయి.
వీడియో చూస్తున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయాలి. ఎవరికి చేపలు ఎక్కువ ఇష్టం ఉంటుంది, మటన్ ఎక్కువ ఇష్టం ఉంటుందా, చికెన్ ఎక్కువ ఇష్టం ఉంటుందా, ఎండ్రకాయలు ఎక్కువ ఇష్టం ఉంటుందా, రొయ్యలు ఎక్కువ ఇష్టం ఉంటుందా, కామెంట్ అయితే చేయండి. వాళ్ళ చూసిన వాళ్ళు ఖచ్చితంగా మాకు రొయ్యలు అంటే ఇష్టం, ఎండ్రకాయలు అంటే ఇష్టం, మటన్ అంటే ఇష్టం, చికెన్ అంటే ఇష్టం, ఎండ్రకాయలు అంటే ఇష్టం అన్న వాళ్ళు కామెంట్ చేసి మాకు పలానా ఇష్టమని మాకు తెలపండి. చేపలు మంచి టేస్ట్, మంచి టేస్ట్, మంచి మంచిది కూడా చేపలు.
మంచి టేస్ట్ వస్తుంది. అమ్మా అమ్మా
సో ఇప్పుడు వచ్చేసి తలకాయ తీసింది, ముక్కలు అయితే చేస్తుంది అనమాట. చేపల పులుసు సంగటి తింటే పులుసుతో సరిగా ఉంటుంది. ఇంకా ఫ్రై చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది చేపలు.
నో
ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది, కూర చేసుకున్నా బాగానే ఉంటుంది. చేపల్లో వచ్చి ఎలాంటిదైనా ఎలాగైనా చేసుకున్నా బాగానే ఉంటాయి అన్నమాట.
ఫేక్.
కట్టింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు అంతా ఇదంతా కవర్లో వేసి పారేయాలి. పిల్లి కూడా ఉంది, చిన్న కొంచెం పిల్లికి వేస్తే తింటది. ఆ నీళ్ళు అట్నే పంపు ముందు, అట్నే పంపు ముందు ఆ నీళ్ళని.
పెద్ద పెద్ద ముక్కలు.
సో కొంచెం ఉప్పు అయితే వేద్దాం, సరిపోద్ది. అయితే ఇంకా వేసాను నేనేస్తా.
చెయ్యలేదు.
అల్లే మళ్ళీ కష్టం అవుతుంది.
చేస్తాను కటింగ్ అండి.
సో ఉప్పు వేసుకొని కడుక్కుంటున్నాం అనమాట.
ఉప్పేసి రాసుకుంటే బాగా ఉంటుంది.
ఒకసారి బాగా ఉప్పేసి శుభ్రంగా మళ్ళీ కడిగి కాసేపు దాకా తిప్పి తిప్పి ఉప్పు అంతా కరిగేదాకా మళ్ళీ నీళ్ళలో కడిగితే ఆ నీసు అంతా వెళ్ళిపోద్ది అనమాట. నీసు పోయేదాకా కడుక్కోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ఉంటాయి చూడండి, ఉప్పేసి కడుక్కున్నాం కాబట్టి. మనం పిల్లికి వేసినాం కదా, మన కొత్త అతిథి అతిథి వచ్చింది, తీసి పెట్టినాం కదా మనం పిల్లికి. మాకు మళ్ళా పిల్లి కూడా ఒకటి అయినా. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మొత్తం శుభ్రంగా రెడీ అయిపోయింది అనమాట. ఇంకెంతే, ఇంకా ఫైనల్. సో గాయస్, ఇప్పుడు వచ్చేసి ఫ్రై చేసేదానికైతే చేపలు అయితే కలిపింది అమ్మ. ఏమేమి వేసినావు దాంట్లో?
ఉప్పు కారం
ఉప్పు, కారం, మసాలా, ఉప్పు, నూనె
ఇదే మసాలా.
ఇలాగ బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. లేట్గా అయితే ఇంకొంచెం బాగా ఉప్పు కారం అయితే చేపలకు పడుతుంది. టైం లేకపోతే ఎమ్మటైనా ఎంచుకోండి, ఏం పర్వాలేదు. టైం ఉంటే ఇంకొక ఇరవై నిమిషాలైనా అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలిపెడితే ఇంకా ముక్కకి మంచిగా మసాలాలు గిసాలాలు పట్టి ఇంకా నూనెలో వేసేద్దాం. నిజాలు ఎక్కువ మళ్ళీ చాలా కాదు. సో నాలుగు పీసులు అయితే వేసుకుందాం, ఎందుకంటే నూనె ఇంకా అంతవరకే ఉందన్నమాట. బాగా నూనెలో ఫ్రై అవ్వాలి, అప్పుడు ముక్క టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం ముక్క అనేది తిప్పేసుకోవాలా. సో సారీ సో ఇప్పుడైతే మనం ముక్కలు అయితే తిప్పేసుకున్నాము, ఎందుకంటే బాగా ఉడకనియాలి నూనెలో, అప్పుడే ముక్కలు మంచి టేస్ట్ అయితే వస్తాయి. ఎంత గాలిస్తే అంత మంచిది. పచ్చి పచ్చిగా ఉన్నాయంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. బాగా నూనెలో ఫ్రై అయితేనే బాగుంటుంది. సో ఇలాగా అప్పుడప్పుడు పైన నూనె వేసుకుంటుంటే కూడా రెండు పక్కల మనకి చేప ఉడుకుతుంది.
ఇవి బాగా అయితే ఉడికిపోయినాయి. మళ్ళీ మనం వచ్చేసి ఇంకా వీటల్లో అయితే కొంత వేసుకుందాం. సో మళ్ళీ మనం అయితే పక్కకు తీసి పెట్టుకొని ఇవి ఇవైతే వేద్దాం. సో ఇలాగా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట, తిప్పేసుకుంటూ కాల్చుకోవాలి. ఓకే, ఈ పక్కన అయితే ఉన్నాయి కదా, ఇవి అయితే మనం ప్లేట్లు అయితే తీసి పెట్టుకోవాలి. ఇవి అయితే బాగా కాలాలి, ఉడకాలి అనమాట. అయితే నేనే చేస్తున్నాను అనమాట చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై. ఎలాగుందో చెప్పండి. బాగా అయితే ఉడకబెడుతున్నా, ఫ్రై చేస్తున్నా. సో మా వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. చూడండి బాగా అయితే ఉడుకుతూ ఉన్నాయి అనమాట. బాగా ఉడుకుతున్నాయి నూనెలో. బాగా ఎంత ఉడికితే అంత మంచిది. సో ఆల్రెడీ రిప్కా పప్పు అయితే చేసిందనమాట. మరి పప్పు అన్నం అయితే చేసింది. ఈ మనం ఫ్రై చేసుకున్నామంటే పప్పు అన్నం లేకి ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే ఉడుకుతున్నాయి. సో పప్పు అన్నం లేకి ఫిష్ ఫ్రై అనమాట. కారు లేచిపోతా ఉంది. ఏ ఇంకా ఉన్నాయా? లేచి కాలుతుంది. ఇంకా నాలుగు పీసులు ఉన్నాయా?
చేప తీసుకొచ్చి వదిలిపెట్టానా? ముళ్ళులు తీసి పెట్టి ముళ్ళులు తీసి ఇచ్చానా? తింటావా? మంచి ముక్క ఒకటి వేసేసేసి ముళ్ళులు తీసి పెడతా.
చేసేదే కాదు, అందరం తీసి పెట్టు.
వాళ్ళు అందరూ ముళ్ళు తినర్లే.
తింటాంలే. మంచి మొక్క అయితే వెతకైతే.
గట్టి ముక్క అయ్యి ఆగ దీన్ని చూడు కుడతా.
అదిగో. మరి దానికో దగ్గు ఎక్కువ
సో ఇప్పుడు నేను వచ్చి ముళ్ళులు తీసి పెడతాను శశికి.
ఆ?
దా ఇట్రా. వెనకలైతే బా కాలుతాను ఇంకా. ఇది ముళ్ళు మధ్యలో ఉంటుంది ముళ్ళు. దీంట్లో
తీసుకో, అది చేస్తాను ముళ్ళు చేసి నోట్లో పెట్టుకున్నాడు.
దీంట్లో అయితే లేవు ఇంకా ముళ్ళు. ఇది అడ్జస్ట్. దీంట్లో కూడా లేవు ఇంకా ముళ్ళు. తీసేసి ఫోన్ నీకు కావాలా?
తర్వాత తర్వాత.
దగ్గరికి రా. తిను తిను, నోట్లో పెట్టుకో. ఆమె చూడట్టున్నా
బాగుంది.
నోట్లో పెట్టుకొని బాగున్నట్టు. ముళ్ళు ఉన్నాయా?
రొట్టె చూసి తినంతే ఇంకేం లేదు.
ఒక్క చిన్నది ఉందిలే. అది అది తీసుకో.
ఏంది రెండు ముళ్ళు వచ్చింది నాకే.
దాంట్లో లేవులే. దీంట్లో ఇంకేముంటాయి? ఎట్లా ముళ్ళు ఏడున్నాయి? బాగుంది. ముళ్ళు లేవులే, నమ్ములు వద్దా?
శశి
నోట్లో వేసుకొని నమ్ములు అట్నే ఆడ పెట్టుకుంటే తినేటప్పుడు రా.
ఫ్యాన్ ఆపేనా?
ఫ్యాన్ ఆఫ్, అందుకే ఆఫ్.
అదే చెమట వేయమను.
చెమట కాతే మరి అది ఇట్టాగనే వస్తుంది. అట్నే వేసుకున్నట్లు అట్నే వేసుకున్నట్లు
నువ్వు తిను మళ్ళీ ఒక కురం
ఐదిన అయితే ఐదిన లాస్ట్లో ఉన్నదంతా మనకి ఈ ముళ్ళులు ఉన్నాయి.
వేసి కొంచెం
వాడికి ఎందుకు అంత భూమి వేసింది? వాడు తినే టైంకి
పంట ఇంత వేసింది.
భూమి అంతా వేసాను. కొన్ని చేపలు అయితే ఇప్పుడైతే ఒలిచి పెట్టినారనమాట. శశికి సోనుకి తింటుండ్రు. వాళ్ళకి ముళ్ళు లేకుండా ఒలిచి పెడితేనే వాళ్ళు తింటారు అనమాట. ఆడాడాడ ఉన్నా కానీ ఒక ముళ్ళు ఉన్నా కానీ తినరు.
నములు బాగా ఏం కాదు మిరిగిపోతుంది.
ఆనందంగా
ఎందుకు ఇప్పుడు
కాలుతుంది.
మూసేసి
ఆ. ఉమ్.
బాగుంది, సూపర్.